శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెషయా ప్రవచన గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మన దేవుడు అనంతజ్ఞాని అయిన దేవుడు, అద్భుతకరుడు. ఆయన ఏ కార్యం చేసినా ఆ కార్యము వెనక ఉన్న ఉద్దేశము అంత తొందరగా మనకు అర్థం కాదు. అందుకనే దేవుని యొక్క బుద్ధి జ్ఞానములను శ్లాఘిస్తాడు పౌలు భక్తుడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు అంటాడు భక్త పౌలు. అగమ్యములు అన్న దగ్గర మూల భాషలో ఏమని రాయబడింది అంటే అడుగుజాడలు పట్టణ సఖ్యములు అని. దేవుడు జరిగించే కార్యాలు అంత సులువుగా అంత తేలికగా మనకు అర్థమైపోవు. గనుకనే ప్రసంగి గ్రంథకర్త చెబుతాడు కదా, దేవుని క్రియలను ధ్యానము చేయండి అని. అవునండి, దేవుని కార్యాలు ధ్యానము చేయాలి. ఎందుకంటే ఆయన చేసిన కొన్ని కార్యాలు మనకు వంకరవైనవిగా కనిపిస్తాయి, మన ఆలోచనకు అందనివిగా కనిపిస్తాయి. కానీ వాటి వెనక దేవుని యొక్క అనంతమైన జ్ఞానము దాగి ఉంటుంది. ప్రియమిత్రులారా, తొందరపడి దేవుని కార్యాలను తప్పుపట్టకండి. తెలియని విషయాలను ప్రభుతోనే సంభాషించి ప్రభునే అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుడు నీ జ్ఞానమునకు మించినవాడు, నీ తెలివికి అందనివాడు. ఆయన అగోచరుడు. అగోచరుడు అనంతుడైన దేవుడు చేసే కార్యాలు మనకు అందవు కదా. ప్రియమిత్రులారా, హిజ్కియా భక్తుడు చెబుతున్నాడు కదా, మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను అని. ఎంత విచిత్రమైన సంగతి! దేవుడు నెమ్మదిని అనుగ్రహించాలి అని అనుకున్నప్పుడు మిక్కటమైన ఆయాసాన్ని మొదట కలగజేశాడట. ఎంత భయంకరమైన వేదన అనుభవించాడో హిజ్కియా భక్తుడు. ప్రియమిత్రులారా, దేవుని కొరకు జీవించాలని నమ్మకమైన చర్యను కనుపరిచినటువంటి హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. కనీసం మంచం మీద నుండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. యెషయా ప్రవక్త వచ్చి చెబుతాడు, నీవు మరణమవుదువు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని అన్నప్పుడు కనీసం లేచి ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో గోడవైపు తన ముఖం తిప్పుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు. అంతటి మిక్కటమైన వేదన, భయంకరమైన సమస్య అతనికి నెమ్మది కలుగుటకు కారణమయ్యిందన్నాడు. కార్చిన రెండు కన్నీటి బొట్టులు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని తిరిగి దేవుడు అనుగ్రహించేలా చేశాయి. అత్యధికమైన ఆనందము, సంతోషాన్ని దేవుడు హృదయంలో నింపివేశాడు. ప్రియమిత్రులారా, ఈరోజు నీవు అనుభవిస్తున్న వేదన నీ ఊహకు మించిందే. కారణాలు అర్థం కావడం లేదు, సమస్యకు పరిష్కార మార్గం దొరకడం లేదు. అయినా ప్రభు యొక్క అనంత జ్ఞానాన్ని, అద్భుతమైన శక్తిని ఒక్కసారి తలంచుకో. హిజ్కియా వలె గోడవైపు ముఖం త్రిప్పుకుని కన్నీరు కార్చు. నీవెదుర్కొంటున్న సమస్యకు కారణాలు వెతకడం ప్రక్కన పెట్టి ప్రభు అనుగ్రహించబోయే అద్భుతమైన విడుదలను బట్టి ప్రభును స్తుతించు. గొప్ప నెమ్మది అనుగ్రహించడానికే దేవుడు ఈ వేదన నీకు అనుగ్రహించాడేమో. దేవుని యొక్క జ్ఞానము, దేవుని తీర్పులు, దేవుని మార్గాలు నీకు అర్థం కావు. అయినా ప్రభుని స్తుతించడం ప్రారంభించు. అనంత జ్ఞాని అయిన దేవుడు అంతా నీ మంచికే సమకూర్చి ఉంచాడు. కాబట్టి ఈ ఉదయకాలము హిజ్కియా భక్తుని వలె మనము కూడా ప్రభువుని నోరారా స్తుతిందామా, మనసారా కొనియాడదామా? అట్టి కృపచేత దేవుడు మనలను నింపునుగాక. ఆమేన్.